హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula 3977. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనం చేసుకోబోతున్న కర్రీ మెంతికూర టమాటా అండి. చాలా హెల్దీ అయిన ఫుడ్, వర్షాకాలంలో ఎంతో హెల్ప్ చేస్తుంది ఈ మెంతికూర. ముందుగా మనం మెంతికూర తీసుకుందామండి. తర్వాత టమాటోస్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వీటితో మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఎప్పటిలాగానే 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది తక్కువ యూస్ చేసుకుంటేనే హెల్తీగా ఉండగలం. చాలా తక్కువ అంటే తక్కువే వేసుకోండి, కూరకి సరిపడా ఉంటే సరిపోతుంది. తర్వాత తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎందుకు ఫస్ట్ ఆయిల్లో వేసుకుంటున్నామంటే వాటి ఫ్లేవర్ అనేది మంచిగా కర్రీకి పడుతుందండి, టేస్ట్ ఉంటుంది. అలాగే తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. చూడండి, ఇలా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాక అది మంచిగా మగ్గాలండి, అప్పుడు టేస్ట్ ఉంటుంది ఏ కర్రీ అయినా. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలుపుకుందాం. పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకోండి. మంచిగా కుక్ చేసుకుంటేనే ఏ కర్రీస్ అయినా టేస్ట్ ఉంటుందండి. అందరూ చేసుకోవచ్చు, చాలా హెల్దీ అయిన ఫుడ్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మ్యాక్సిమం. బయట ఫుడ్ ఎందుకు వద్దంటానంటే అక్కడ ఆయిల్స్ కానీ అన్నీ ఇంగ్రీడియంట్స్ వేసే అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయో లేదో తెలియదు. అందుకే బయట ఫుడ్ చాలా వరకు తగ్గించి తీసుకోండి అని చెప్తున్నానండి, అంతకు మించింది ఏం లేదు. ఇప్పుడు మనం చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన మెంతికూరని వేసుకుందామండి. చూడండి, మెంతికూర ఫ్రెష్గా గ్రీనరీగా ఎంత బాగుందో. ఇలా వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే ఆ కూర చేదు అనేది ఉండదు, టేస్ట్ ఉంటుంది. మనం చికెన్ మటన్లు కూడా ఇంత టేస్టీగా అనిపించదండి. ఇలా ఆకుకూరలు వండుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో కర్రీ మాత్రం. మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఆకుకూరలు అన్నిట్లో అల్లం వేసుకోవచ్చండి. అల్లం ఇంకా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కర్రీస్కి. తెలంగాణలో అల్లం అనేది ఖచ్చితంగా ఎక్కువగా యూస్ చేస్తారు. అందుకే వాళ్ళకి మ్యాక్సిమం అనారోగ్య కారణాలు చాలా తక్కువే ఉంటాయి మన తెలంగాణ వాళ్ళకి. చూడండి, ఇలా పచ్చివాసన పోయేంత వరకు కర్రీని మగ్గించుకోండి.
చాలా చక్కగా మగ్గిపోతూ ఉందండి. ఇలా ఆవిరి అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటే చక్కగా కుక్ అవుతూ ఉంటుంది కర్రీ. ఇలా ఆకుకూరలు వీలైనంత వరకు వీక్లీ 2 టైమ్స్ అయినా ఖచ్చితంగా తీసుకోవాలండి. అప్పుడే మంచిగా హెల్తీగా ఉండగలం మనం. లేకపోతే ఇప్పుడు వచ్చే అనారోగ్య సమస్యలన్నిటికీ తట్టుకోవడం చాలా కష్టం అండి. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్త పాటించకపోతే ఇక అంతే సంగతులు. నిజమే కదండి. హెల్తీ ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఒకసారి కలుపుకొని అటు ఇటు చూసుకుందాము. ఎందుకంటే కర్రీ ఆకుకూర అనేది తొందరగా స్మాష్ అవుతుంది కాబట్టి అడుగంటకుండా చూసుకోవాలండి. చక్కగా వేగిపోయింది. చూడండి ఎంత చక్కగా స్మాష్ అయిందో. ఇప్పుడు మనం చక్కగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన టొమాటోస్ని వేసేసుకుందామండి. ఇలా టమాటోస్ వేసుకొని మరొకసారి ఆకులు అవన్నీ కలిసే విధంగా చక్కగా కలుపుకొని ఒక 5 to 10 minutes కూడా ఉడికించుకోవాలండి. ఏదైనా మనం తినడానికి శ్రద్ధ ఖచ్చితంగా వహించాలండి. ఇక్కడ టైం స్పెండ్ చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే బయట ఫుడ్ తిని తిని చాలామంది అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారండి. అంత బాధపడే బదులు ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మనం కష్టపడితే హ్యాపీగా హెల్తీగా ప్రశాంతంగా ఇంట్లోనే కూర్చొని తినచ్చు. అక్కడ మనీ పోతుందనే కానీ మనీ పోయినా పర్వాలేదు, కానీ హెల్తీ ఫుడ్ వస్తుందా లేదో తెలియదు కదా. ఇవాళ వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయో తెలియదు కదా. మంచిగా వేస్తే ఓకే, కానీ వాడిన వాడినవే మళ్ళీ వేస్తూ ఉంటారు బయట ఫుడ్స్లో. కాబట్టి తినండి బయట వన్ మంత్లీ ఒకసారైనా 2 వీక్స్కి ఒకసారి అట్లా తినచ్చు బయట ఫుడ్. మరీ అన్నీ తినకుండా ఉంటే ఇబ్బంది అవుతుందండి. కాబట్టి బయట ఫుడ్ కూడా ఒక్కోసారి ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. జంక్ ఫుడ్స్ కాకుండా బయట కూడా హెల్దీ అయిన ఫుడ్ తీసుకోవాలి. జంక్ ఫుడ్స్ ఎందుకు వద్దంటారంటే ఈ సాసులు ఉంటాయి కదా, ఈ సాసులు వేయడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. మన లేడీస్కి అయితే ముఖ్యంగా ఓవరీస్లో నీటి బుడగలు అలాంటివి వస్తున్నాయండి. కాబట్టి జంక్ ఫుడ్స్ లేడీస్ చాలా తక్కువ తింటేనే మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఆ బాధ ఏంటో తెలుసండి. అందుకే ఎవరికి ఎలాంటి బాధలు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి.
ఇప్పుడు ఒక 1 స్పూన్ కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలా గ్రేవీగా అయిపోయింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవటం వల్ల జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి కర్రీ. చాలా టేస్టీ అయిన కర్రీ మనం రెడీ చేసుకుంటున్నాము. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కుక్ అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రేపు మార్నింగ్, ఈరోజు అనుకున్నాం కదా, రేపు మార్నింగ్ దాకా కూడా హ్యాపీగా తినేయచ్చండి. అంత టేస్టీగా హెల్తీగా ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్నాం కాబట్టి వన్ డే మొత్తం ఆగింది. ఇలా ఇప్పుడు రోటీస్ పెట్టేసుకొని ఈ కర్రీ వేసుకున్నానండి. నైట్ టైంలో టిఫిన్ చేస్తున్నాను కాబట్టి ఇలా పెట్టుకున్నానండి. చాలా టేస్టీగానే అనిపిస్తుంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you all. మరొక వీడియోతో.